నమస్తే ఫ్రెండ్స్, దర్శకుడు Ram Gopal Varma పోలీసులకు మళ్ళీ పిచ్చ కోపం తెప్పిస్తున్నాడు. ఈరోజు విచారణకు రావాలి ఆయన ఒక కేసుకు సంబంధించి. విచారణకు రాకుండా తన న్యాయవాదిని పంపించాడు. నేను సినిమా ప్రమోషన్లో ఉన్నాను, నాకు 8 వారాల సమయం కావాలని చెప్పి తన న్యాయవాదితో చెప్పి పంపించాడు Ram Gopal Varma. యాక్చువల్గా మొన్న ఒంగోలు పోలీస్ స్టేషన్కి ఒక కేసుకు సంబంధించి విచారణకు వచ్చారు. ఇది వేరే కేసు. ఇప్పుడు లేటెస్ట్గా విచారణకు పిలిచిన కేసు ఏంటి అంటే 2019లో కమ్మరాజ్యంలో కడప రెడ్లు అని ఒక సినిమా తీశాడు. అయితే అప్పట్లోనే కొంతమంది కోర్టుకు వెళ్ళారు. ఆయన సామాజిక వర్గాలు అంటే కులాలని రెచ్చగొట్టే విధంగా సినిమాలు తీశాడు. అందులో కొన్ని అభ్యంతరకరమైన సీన్స్ కూడా ఉన్నాయి. ఈ సినిమాని ఆపాలి అని చెప్పి కొంతమంది పిటిషన్ వేశారు. కోర్టు కొన్ని డైరెక్షన్స్ కూడా ఇచ్చింది. ఈ సినిమా పేరును మార్చండి, ఇందులో ఉన్న ఉద్రిక్తతలు రాజేసే సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించండి అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. Ram Gopal Varma దానికి ఓకే చెప్పాడు. ఆయన ఆ పేరు కూడా మార్చాడు. కమ్మరాజ్యంలో బదులు అమ్మరాజ్యంలో అని పెట్టారు. కడప రెడ్లు, ఆ రెడ్లు ప్లేస్లో బిడ్డలు, అమ్మరాజ్యంలో కడప బిడ్డలు అని పేరు మార్చి సినిమాని రిలీజ్ చేశారు. అయితే యూట్యూబ్లో మాత్రం యాస్టీజ్ దింపేశాడండి. యూట్యూబ్లో పేరు మార్చలేదు, కొన్ని సీన్స్ కూడా అలాగే ఉన్నాయి. దీని మీద అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆయన కోర్టు డైరెక్షన్స్ని ఉల్లంఘించాడు. కోర్టు ఏదైతే చెప్పిందో దాన్ని పూర్తిగా ఉల్లంఘించి డిజిటల్లో వదిలేశారు. అంటే సోషల్ మీడియాలో, యూట్యూబ్లో కావచ్చు, ఇంకో ప్లాట్ఫామ్లో కావచ్చు, రిలీజ్ చేసేసాడు యాజ్ it is. ఆ పేర్లు కూడా అవి పెట్టాడు. కమ్మరాజ్యం అని పెట్టాడు, కడప రెడ్లు అని పెట్టాడు, మళ్ళీ కులాల పేర్లతో దాన్ని అలాగే రిలీజ్ చేశాడు. మరి కోర్టు నిబంధనలు ఉల్లంఘించినట్టే కదా అని చెప్పి మంగళగిరి CID పోలీసుల దగ్గర ఆయన కేసు పెట్టిన పరిస్థితి ఉంది. ఒక వ్యక్తి కేసు కూడా నమోదు చేశారు. గత సంవత్సరం నవంబర్లోనే కేసు ఫైల్ అయింది. ఆ కేసుకు సంబంధించి విచారణకు రావాలని చెప్పి మొన్న ఒంగోలు పిఎస్కి విచారణకు వచ్చినటువంటి రామ్ గోపాల్ వర్మకు CID పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఈ కేసుకు సంబంధించి మీరు సోమవారం రండి 10వ తారీఖు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. Ram Gopal Varma కూడా ఎస్ నేను వస్తాను, ఈ కేసుకు సంబంధించి కూడా నేను విచారణ ఎదుర్కొంటాను అని పోలీసుల దగ్గర చెప్పారు. చెప్పిన Ram Gopal Varma ఏం చేశారు? ఇవాళ రావాలి కదా, పోలీసులకి ఇచ్చిన మాట ప్రకారం ఆ నోటీసులు అందుకున్న దాని ప్రకారం రాలేదు. ఇక్కడ తన తెలివి ప్రదర్శించారు. న్యాయవాదిని పంపించారు. నేను వేరే సినిమా ప్రమోషన్లో ఉన్నాను, నాకు రావటానికి వీలు పడదు, 8 వారాల సమయం కావాలి అని చెప్పి న్యాయవాదిని పంపించారు. పోలీసులు ఈరోజు ఈ కేసుకు సంబంధించి CID కార్యాలయానికి Ram Gopal Varma వస్తాడు అని చెప్పి మార్నింగ్ 11 గంటల వరకు పోలీసులు వెయిట్ చేశారండి. వర్మ గారు వస్తారు, మనం ఈ కేసులో మనం విచారిద్దాం అని చెప్పి. కానీ రామ్ గోపాల్ రాకుండా న్యాయవాది ఇచ్చేసరికి పోలీసులు షాక్ అయ్యారు. కనీసం కమ్యూనికేషన్ ఉండాలిగా, కనీసం సమాచారం ముందు ఇవ్వాలిగా. ఆయన సోమవారం రావట్లేదంటే నిన్న సండే రోజు ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇవ్వచ్చు. లేదు నిజంగానే ఆయనకి సినిమా ప్రమోషన్లు ఏదన్నా బిజీ ఉండి వేరే పనులు ఏమైనా ఉంటే కనుక నాకు వేరొక రోజు ఇవ్వండి అని చెప్పి అదే రోజు ఆయన పోలీసులు నోటీసులు ఇచ్చినప్పుడు, ఒంగోలులో విచారణకు వచ్చినప్పుడు ఈ కేసుకు సంబంధించి నోటీసులు ఇచ్చారు కదా, అప్పుడే చెప్పుంటే సరే, మీకు అనువైనటువంటి రోజున రండి అని చెప్పి పోలీసులు అప్పుడు చెప్పేవాళ్ళు కదా, అప్పుడు చెప్పలేదు, ముందస్తు సమాచారం లేదు. సరిగ్గా 11 గంటలకు విచారణకు రావాల్సిన సమయంలో అతని ప్లేస్లో న్యాయవాదిని పంపించి నాకు రావటం కుదరదు అని చెప్పారు. సో పోలీసులు చాలా సీరియస్గా రామ్ గోపాల్ వర్మ మీద ఉన్నారు. ఎందుకంటే మొన్న ఒంగోలులో విచారణకు హాజరైన కేసుకు సంబంధించి కూడా అంతకుముందు ఆయన అట్లాగే చేశాడు. ఆయన వ్యూహం సినిమా సమయంలో సోషల్ మీడియా వేదికగా అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఫేస్ మార్ఫింగ్లు చేసి వాళ్ళ వ్యక్తిత్వ హననానికి గురి చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు మద్దిపాడు మండలానికి సంబంధించిన ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఫిర్యాదు చేస్తే ఆ కేసుకు సంబంధించి విచారణకు హాజరయ్యాడు. పోలీసులు దానికి కూడా 2-3 సార్లు నోటీసులు ఇస్తే పోలీసుల కళ్ళు గప్పి తప్పించుకుని తిరిగి తర్వాత కోర్టుకెళ్ళి బెయిల్ తెచ్చుకుని కోర్టు డైరెక్షన్ ప్రకారం నడుచుకుంటున్నాడు ఆయన. సో ఇప్పుడు కూడా అదే పంథా అవలంబిస్తున్నాడు రామ్ గోపాల్ వర్మ. ఇప్పుడు కూడా పోలీసులకి చొక్కలు చూపించే పని పెట్టుకున్నాడు. నాకు చాలా తెలివి ఉంది, నేను మేధావిని, నేను పోలీసులను ఎట్లాగైనా బురుడి కొట్టిస్తాను అని చెప్పి రామ్ గోపాల్ వర్మ అనుకుంటున్నాడు. కాబట్టే ఇప్పుడు న్యాయవాదిని పంపించిన పరిస్థితుంది. మళ్ళొకసారి నోటీసులు ఇద్దాం, రేపు ఒక్కసారి పోలీసులే, AP Police, CID కి సంబంధించిన పోలీసులు మళ్ళొకసారి మీరు నేరుగా హైదరాబాద్ వెళ్ళి ఆయనకి నోటీసులు ఇవ్వండి. ఆయన ఈసారి వస్తే ఓకే, లేదంటే కనుక ఆయన ఈడ్చుకురండి, ఆయన అరెస్ట్ చేయటమే. ఇలా చేస్తేనే రామ్ గోపాల్ వర్మకు కరెక్ట్ అని చెప్పి పోలీసులు భావిస్తున్నట్టున్నారు. చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కనీసం సమాచారం ఇవ్వకుండా, కనీసం కమ్యూనికేషన్ లేకుండా ఆయన ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే పోలీసులు చూస్తూ ఊరుకోరు. దానికి తగిన విధంగా నిబంధనల ప్రకారం, చట్ట ప్రకారం ఏ విధంగా నడుచుకోవాలో దాన్ని 100% మేము నడుచుకుంటామని చెప్పి పోలీసులు కూడా భావిస్తున్నారు. ఈసారి నోటీసులకు సరిగా స్పందించకుండా గతంలో లాగానే ఆయన వ్యవహరిస్తే కనుక చాలా సీరియస్గా యాక్షన్స్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి రామ్ గోపాల్ వర్మకు హెచ్చరిక జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం, రేపిచ్చే నోటీసులకు ఏమైనా రియాక్ట్ అవుతారా లేదా. 8 వారాలు తర్వాతే నేను వస్తానని మంకుపట్టు కూర్చున్నటువంటి రామ్ గోపాల్ వర్మ మరి పోలీసులకు ఈసారైనా సహకరిస్తాడా? ఒకవేళ సహకరించుకుంటే అరెస్టు చేసి తీరుతామని పోలీసులు చెప్తున్న నేపథ్యంలో పోలీసులు నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉంటుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది. మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. రామ్ గోపాల్ వర్మ మీద నమోదైనటువంటి కేసులకు సంబంధించి పోలీసుల విచారణకు సరిగా సహకరించని పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఆయన విధానం ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.